ఏమండి నేను దాన్ని
ఆగవా మరి కంగారేంది?
మీరు ఆగవే అనొద్దు చెప్తున్నా.
ఏ వైసీపీ వాళ్ళ బిల్డింగ్ మాత్రం కాపాడతారా? టీడీపీ వాళ్ళు పగలగొడతారా? వచ్చి కొట్టండి, నన్ను కొట్టి తీసుకెళ్ళండి. కాబట్టి తాళ మీద చేయొద్దు, ఊరుకోండి. వైసీపీ కార్పొరేటర్లు డబ్బులు దెబ్బతారు, మా బిల్డింగ్లు వచ్చి పగలగొడతారండి.
దీని పర్లా
వేసింది యాభై గజాలు జనాల కోసం చేసేది, అది డాక్టర్ గారి కోసం వేసేది. వైసీపీ టీడీపీ వాళ్ళ బిల్డింగ్ రాసిస్తున్నారండి కార్పొరేటర్, వైసీపీ కార్పొరేటర్ డబ్బులు తెంగాడు ఆడు మొన్న. ఆవిడ పగల కొడితే ఎంపీ అరే నువ్వు వెళ్ళరా, ఎంపీ గారు వచ్చే టైం అయింది. ఎవడి బిల్డింగ్లు పగల కొడతారు వైసీపీ వాళ్ళు?
అరే వద్దా కదండి, మా ఏదో పాల్గొడటానికి వచ్చినట్టు మా బుడదాగా అసలు.
చిట్టారులో వేయించారు, సితారా దగ్గర మొత్తం వేయించారు, మూడు ఫ్లోర్లు నాలుగు ఫ్లోర్లు. అవి పగల కొట్టండి, వెళ్ళి అవి కొట్టండి.
అవి పాల్గొట్టరండి, వెళ్ళండి కొట్టండి.
మీరు మీరు సరిగా మాట్లాడండి.
ఏ ఎలా
మీరు సరిగా మాట్లాడండి.
అయ్యా అవి పగలు కొట్టరండి, దండం పెడుతున్నాగా, అవి పగలు కొట్టరండి.
మీరు సరిగా మాట్లాడండి.
అవి పగల కొట్టి రండి, నేను చూపిస్తాం.
అది అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ సార్
ఆయన ఆయన న్యూస్ ఆయన మహా టీవీ వాళ్ళు అవి పగల కొట్టండి.
సార్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ మరి ఆయన ఆయన మాట్లాడడం కరెక్టేనా? ఆయన
అమ్మా నేను దండం పెడతా, కాళ్ళు పట్టుకోనా?
అవసరం అవసరంలో మేము దండం పెట్టుకోమని చెప్పండి.
మరి చెప్పు, నేను దండం పెడతానా నానా? పెద్ద పోటు గారు దండం పెడతా.
మేము దండం పెట్టమని చెప్పామా?
మరి మరి అన్నా నువ్వు మాట్లాడమని జారు మాట్లాడు, దండం పెడతా బాబా అన్నాగా.
మీరు వేసిన అన్ని పగల కొట్టరండి. మీరు రండి, అప్పుడు రండి దీని దగ్గరికి.
డాక్టర్ గారు అని చెప్పి బతులు అడుగుతున్నారుగా.
మీ డాక్టర్ గారు చారిటీస్ ఆయన.
మీరు బతిమలాడుతున్నారండి, ఆయన ఎలా మాట్లాడుతున్నారు?
సరే ఆయన బుద్ధి తక్కువైంది, ఆడు గలీజు నా కొడుకు మంచోడు, దండం పెట్టనా చెప్పయ్యా.
సరే మీరు లాయర్ గారు రండి,
మాకు దండం పెట్టమని మేము చెప్పలేదు కదా.
మరి అన్నారు కదా నన్ను అన్నావు,
మీరు అవన్నీ పగల కొట్టరండి.
సిపి గారి దగ్గరికి వెళ్దాం పద.
ఎంపీ గారు వచ్చారని చెప్పాడు వెళ్తున్నా.
ఎంపీ గారి దగ్గర లాయర్, హైకోర్టు లాయర్ గారు
సిపి గారి దగ్గరికి వెళ్దాం పద. ఎందుకు అరే సిపి గారి దగ్గర తీసుకెళ్తాం. హైకోర్టు లాయర్ గారు ఆయన. సిపి గారి దగ్గరికి వెళ్దాం నానా, సిపి గారి దగ్గరికి వెళ్దాం రమ్మ.
మీరు అన్ని పగల కొట్టుకొచ్చి ఇది పగల కొట్టండి. వైసీపీ వాళ్ళు వేసిన అన్ని పగల కొట్టుకొచ్చి చూపిస్తాను నేను.
ఎందుకు తమ్ముడు రోడ్డు మీద అల్లరి పది మంది చేయాలి
ఎందుకు మాకు మీరు వెళ్ళండి, మీరు
మేము అల్లరి చేయమని వస్తాం.
నానా
కాదండి, నేను అనేది ఏంటంటే సారు చెప్పిన దానికి
మళ్ళా
ఏమైతే ఏమవ్వలేదు
తప్పులేదు, కరెక్టే నువ్వు అనేది.
మరి ఆయన ఏం మాట్లాడుతున్నారు?
మేము చెప్పింది కూడా
ఆయన అయ్యో నేను అది చెప్పినానండి బాబు, నేను చెప్తున్నాను నేను
సరే ఇప్పుడు నేను దండం పెట్టా కదండి, నేను దండం పెట్టానా?
ఉండు, మేము పద్దెనిమిది ఆడుకున్నాం, డబ్బులు ఇమ్మని చెప్పాడు, వాళ్ళకి ఇచ్చాం.
చెప్తున్నాను అంతే. చెప్తున్నాను.
అందరికి డబ్బులు ఇచ్చిన తర్వాత వచ్చి పగల కొడితే పిచ్చోళ్ళమండి.
అమ్మా కేసు పెట్టమ్మా చాలు. అయ్యా
అది వెళ్తున్నారు నేను వెళ్తాను.
వాళ్ళే చెప్పారు డబ్బులు ఉండి పలానా వాళ్ళకి డబ్బులు ఉండి పలానా వాళ్ళకి డబ్బులు ఉండి అందరికి ఇచ్చాం.
పద పద.
ఇచ్చిన తర్వాత వచ్చి మా పగల కొడదానికి వస్తున్నారు
తీసుకోవడం ఎందుకు, పగలు కొట్టడం ఎందుకు నాన్న?
ఇప్పుడు ఇది అల్లరి చేసుకోకూడదు.
ఇలాగే నాన్న మన వాళ్ళకి
చిన్నవారికి యాభై గజాలకు అల్లరి చేసుకుంటే ఐదు వందల గజాలు.
ఐదు వేలు గయ్యాలేదు కదా.
అందరికి.